Hello brothers and sisters, welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను చిన్న టిప్ చెప్తున్నాను. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇట్లాగా చిన్న బిస్లరీ కానీ ఏదైనా వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా మూత చిన్నగా ఉండే హుండీలు తయారు చేసుకుందామని కాయిన్స్ చెప్పాను కదా. సో ఇప్పుడు కొత్తగా, అంటే నేను కొత్తగా చేస్తున్నాను, మీకు కూడా షేర్ చేసుకుందామని. మన దగ్గర ఇట్లాగా మనీ ఉన్నప్పుడు నోట్స్ హుండీ ఇలాగా చిన్న ఓపెన్ ఉన్నదైతే, చిన్నగా ఓపెన్ ఉన్నదైతే మనము తీయడానికి వీలవ్వదు కదా. సో పెద్దగా ఉంటే జనరల్గా ఎందుకు ఇలా పెట్టుకుంటున్నాను అనొచ్చు, పెద్దగా ఉంటే మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాడేస్తాం. సో ఇలాగ చిన్నగా ఉందనుకోండి, మ్యాక్సిమం జస్ట్ ఇలా వేసేసుకున్న తర్వాత అది ఎంత నోటైనా సరే తీయడానికి రాదు, కాయిన్స్ కూడా రావు, చిన్నది కదా మూత. సో ఇలాగ వేసుకుంటే మనకు అవసరం అనిపించినప్పుడు అత్యవసరమైతే తీసుకోవాలి, అనవసరంగా తీసుకోకుండా ఉంటామని ఇలాగ వేసుకోండి మీరు కూడా. సో జస్ట్ స్మాల్ ఐడియా అండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.